రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో మనము నర్సరీలో ఉండడం జరిగింది. చూడండి, ఈ సీడ్ వచ్చేసి, ఈ విత్తనం వచ్చేసి శివం అండి. కాయ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. మొక్క నాటిన తర్వాత 45 రోజుల నుంచి స్టార్టింగ్ కటింగ్ జరుగుతా జరుగుతా 15 రోజులకి కటింగ్ జరగడం జరుగుతుంది. ఇది చూడండి, ఇది రవి సీడ్స్ వారి డెక్కన్ అండి. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో నార చూడండి ఒకసారి. ఈ నార వచ్చేసి నాటిన 60 రోజులకి మనము 15 రోజులకి కటింగ్ జరగడం జరుగుతుంది. చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది ఎకరాకు వచ్చేసి 800 దాకా కటింగ్ సంచులు కటింగ్ జరగడం జరుగుతుంది. అద్భుతంగా ఉంటుందండి ఈ నార. డెక్కన్ కానీ, లెజెండ్ కానీ, వచ్చేసి శివం కానీ, మన మార్కెట్లో నడిచే ఏ సరుకు ఏ మిర్చి అయితే బాగా అద్భుతంగా ఉంటుందండి. అందులో వచ్చేసి డింపులు కూడా పర్వాలేదండి మార్కెట్కు, చాలా అద్భుతంగా వస్తుంది నార. మహి కూడా వైరస్ తక్కువే అండి. రైతులందరూ ప్రతి ఒక్కరూ వీటిని నాటుకోవడం వలన వైరస్ తక్కువ, అన్నిటికీ అనుకూలతగా బాగుంటుంది. చూడండి, ఇది డెక్కన్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో నార చూడండి ఒకసారి. హైలైట్ అండి నార మాత్రం ఎక్సలెంట్. మన దగ్గర ఆర్గానిక్ మందులు ఉన్నాయి. ఎవరైనా రైతులు కాంటాక్ట్ కావాలనుకున్న రైతులు మనకి నంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి మేము వివరించి చెప్పడం జరుగుతుంది వైరస్ తరపున. చూడండి, ఈయనకు నర్సరీ ఆయనకు మనము నారకు స్ప్రే చేయడం జరిగింది. మన దగ్గర నార చనిపోతుండడం వలన, లేదంటే నార గ్రోత్ రావడం వల్ల, రాకుండా ఉండడం వలన చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. చూడండి, ఎంత అద్భుతంగా వచ్చిందంటే అంత అద్భుతంగా వచ్చింది చూడండి ఒకసారి. దయచేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి, మరిన్ని అప్డేట్ ఇస్తుంటాము. ఏ వైరస్కి ఏ మందు కొట్టాలో అనేది కూడా మేము చెప్తాం. మన దగ్గర ఆర్గానిక్ మందులు ఉన్నాయి, మనం ఎక్కడికైనా పంపించగలుగుతాం. దయచేసి ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఫాలో చేస్తుండండి, మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరికి నమస్కారం. మా ఫాలోవర్స్కి, చూస్తున్న వీడియోస్కి అందరికీ నమస్కారం అండి. Thank you so much.